ఎలుగొండ గోత్రం, ఆనంద్ కుమార్ గౌడ్, ప్రసన్న, శివరాం చరణ్, అభినవాదిత్య.
ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవైకమాణ దధాతి.
గురుదేవ దత్త శ్రీ నగరేశ్వర దత్తాత్రేయ స్వామి దేవాలయం చాలా పురాతనమైనది. పాలమూరు పట్టణంలో మొదటి ఈశ్వరుడుగా ఖ్యాతి చెందిన దేవుడు నగరేశ్వర స్వామి. దత్తాత్రేయ స్వామి దేవాలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో మల్లాది చంద్రశేఖర శాస్త్రి ప్రముఖ పురాణ ప్రవచకులు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం కూడా దత్త జయంతి వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు కార్యక్రమంలో క్షీరాభిషేకము, తర్వాత సాయంత్రం పుష్పార్చన కార్యక్రమము, తర్వాత రెండో రోజు సామూహికంగా దత్తాత్రేయ స్వామి హోమాలు, ఆ తర్వాత సాయంత్రం విశేషంగా పల్లకి సేవ. దత్త జయంతి రోజు ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి విశేష పంచామృత అభిషేకం ఉత్సవ విగ్రహానికి, మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రం విశేష కాకడహారతి కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారిని దర్శించుకున్న మాత్రాన కోరిన కోరికలన్నీ కూడా ఫలించడం ఎంతోమంది భక్తుల నోట మనం వింటూ ఉన్నాము. ఆ స్వామి ఈ పాలమూరు పట్టణ ప్రజలకందరికీ కూడా సుభిక్షంగా సకాలంలో వర్షాలు అన్నీ కూడా చేయాలి అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారి యొక్క సహకా సహాయ సహకారాలతో పాలమూరు పట్టణం ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ విధంగా మేము హర్షిస్తున్నాము.